నమస్తే అండి రైతు సోదరులకు నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
నమస్తే, నా పేరు నాగయ్య, నేను జీనోమిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి ఆద్యతండ తిరుమల మన మిర్యాలగూడ మార్కెట్, ఇది త్రిపురారం మండలం, నల్గొండ డిస్టిక్. మనం వచ్చేసి టీక్యా, మన ఈ రైతు రైతు వచ్చేసి రైతు పేరు టీక్యా, టీక్యా దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఫీల్డ్ మనం జీనోమిక్స్ ఫీల్డ్లో ఉన్నాము. Genomix Lilliput ఇది వెరైటీ సన్న రకం. అందులో మీకు ఐడు పెరగదు, అడ్డం పడదు. ఈ వెరైటీ వెరైటీ అడ్డం పడదు.
అవును సార్.
వానాకాలం పెట్టుకోవచ్చు, యాసింగ్ పెట్టుకోవచ్చు. మీరు దీని వెరైటీ చూసి మీరు మీ ఉపయోగ మీ చెప్పండి మీ సూచనలు.
ఇక దీని గురించి అయితే మాకు పంట మంచిగానే అనిపించిందండి. మంచి దిగుబడి మంచిగానే వచ్చింది. రోగం గిట్లా ఏమి రాలేదు. మంచిగానే పంట బాగుంది కాబట్టి మళ్ళీ రెండో కారు కూడా మనం దీనికే వేద్దామని అనుకుంటున్నామండి.
మీకు వానాకాలం పెట్టిరా?
వానాకాలం కూడా పెట్టినామండి, మంచిగానే పంట వచ్చిందండి.
ఎంతమంది రైతులు పెట్టిరా వానాకాలం?
ఈరోజు దాదాపు ఒక ఐదు ఆరుగురు పెట్టినండి, మంచిగా సేఫ్టీ అనిపించింది.
ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది పెట్టిర్రు?
ఇప్పుడు ఒక పది మంది దాకా పెట్టిండండి.
ఓకే, ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది ఈ పంట?
ఈ పంట మంచిగా అనిపిస్తుంది కాబట్టి రెండో కారు కూడా దీనికే మళ్ళీ వేద్దామని అనుకుంటున్నామండి.
పక్క మట్టి రైతు అదే లిల్లిపుట్టు పెట్టినాడు, ఆయనకు నలభై ఆరు నుంచి యాభై బస్తాల మధ్యలో వచ్చింది.
అవును, అంతే సార్.
మొన్న నిన్న కటింగ్ అయింది అది.
అవును,
ఇప్పుడు దీన్ని చూస్తే మీకు ఎన్ని బస్తాలు వస్తాయి అనుకుంటారు?
ఇది మామూలుగా నలభై ఏడు నలభై ఎనిమిది బస్తాల దాకా వస్తుందని మేము అనుకుంటున్నాం సార్.
ఓకే, మీకైతే అనిపిస్తుంది అట్లా మంచిగానే ఉందంటారు.
అవును, మంచిగానే ఉంది సార్.
అందరు రైతులు పెట్టుకోవచ్చా?
అందరు పెట్టుకోవచ్చు సార్ ఇది.